నాటుకోడి మాంసం సాధారణంగా పొలాల్లో, పల్లెల్లో సహజంగా, స్వేచ్ఛగా పెంచే కోళ్ల మాంసం. బ్రాయిలర్ కోళ్లతో పోలిస్తే నాటుకోళ్లు కృత్రిమ ఆహారం మరియు హార్మోన్లు లేకుండా పెరగడం వలన దీనికి ఆరోగ్యపరంగా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. నాటుకోడి మాంసం. నాటుకోడి ఆరోగ్య ప్రయోజనాలు. నాటుకోడి మాంసం తినడం వలన కలిగే ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు మరియు దానిలోని పోషక విలువలు ఇక్కడ వివరించబడ్డాయి. ఒకటి, పోషకాలు అధికం, హై న్యూట్రిషనల్ వాల్యూ. అధిక ప్రోటీన్, హై ప్రోటీన్. కండరాల నిర్మాణానికి, మజిల్ బిల్డింగ్, పెరుగుదలకు మరియు శరీర బలానికి ప్రోటీన్ చాలా ముఖ్యం. నాటుకోడి మాంసంలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. తక్కువ కొవ్వు, లో ఫ్యాట్. బ్రాయిలర్ కోడి మాంసంతో పోలిస్తే నాటుకోడి మాంసంలో కొవ్వు, ఫ్యాట్ మరియు కొలెస్ట్రాల్ శాతం తక్కువగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి, హార్ట్ హెల్త్ కి మేలు చేస్తుంది. రెండు, రోగనిరోధక శక్తి పెంపు, బూస్ట్స్ immunity. నాటుకోళ్లు సహజ వాతావరణంలో పెరగడం వలన వాటి మాంసంలో రోగనిరోధక శక్తిని పెంచే పోషకాలు అధికంగా ఉంటాయి. సాధారణంగా జలుబు లేదా గొంతు సమస్యలు ఉన్నప్పుడు నాటుకోడి పులుసు, CountryChicken సూప్ లేదా రసం తాగడం వలన త్వరగా ఉపశమనం లభిస్తుందని సాంప్రదాయ వైద్యంలో చెబుతారు. మూడు, ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు, ఎసెన్షియల్ విటమిన్స్ అండ్ మినరల్స్. నాటుకోడి మాంసంలో శరీరానికి అవసరమైన అనేక ఖనిజాలు ఉంటాయి. ఐరన్ అనేమియా నివారణకు సహాయపడుతుంది. జింక్ రోగనిరోధక వ్యవస్థ పనితీరుకు, గాయాలు మానడానికి తోడ్పడుతుంది. భాస్వరం, ఫాస్ఫరస్ ఎముకలు మరియు దంతాలు ఆరోగ్యంగా ఉండటానికి కాల్షియంతో పాటు భాస్వరం చాలా అవసరం. సెలీనియం సెలీనియం కీళ్లనొప్పుల నివారణకు సహాయపడుతుంది. విటమిన్ బి ఇది మెదడు పనితీరును మెరుగుపరచడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. రుచి మరియు జీర్ణక్రియ, టేస్ట్ అండ్ డైజెషన్. అద్భుతమైన రుచి. నాటుకోడి మాంసం గట్టిగా, ఫైబర్ రిచ్ మరియు ప్రత్యేకమైన మరియు అద్భుతమైన రుచిని కలిగి ఉంటుంది. అందుకే నాటుకోడి పులుసుకు మాంసాహార ప్రియులలో ఎక్కువ డిమాండ్ ఉంది. మెరుగైన జీర్ణక్రియ. దీని మాంసంలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణ సంబంధిత సమస్యలను తొలగించి జీర్ణక్రియకు సహాయపడుతుంది. సహజ పెంపకం వల్ల ప్రయోజనం, బెనిఫిట్ ఆఫ్ న్యాచురల్ ఫార్మింగ్. నాటుకోళ్లు పెరిగే విధానం వలన ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఇవి సాధారణంగా పురుగులు, గింజలు, ఆకులు వంటి సహజమైన ఆహారాన్ని తిని పెరుగుతాయి. బ్రాయిలర్ కోళ్ల మాదిరిగా వేగంగా పెరగడానికి హార్మోన్లు లేదా యాంటీబయాటిక్ల వాడకం తక్కువగా ఉంటుంది. దీనివల్ల మాంసం మరింత సురక్షితమైన ఆహారంగా పరిగణించబడుతుంది. ఈ ముఖ్యమైన గమనిక: నాటుకోడి మాంసం ఎంత ఆరోగ్యకరమైనా దానిని తక్కువ నూనెతో గ్రిల్ చేయడం లేదా ఉడకబెట్టడం వంటి ఆరోగ్యకరమైన పద్ధతిలో వండడం వలన పూర్తి ప్రయోజనం.